Megastar Chiranjeevi గారి తమ్ముడుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు కొణిదెల నాగబాబు గారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాలలో నటించి మెప్పించారు. జబర్దస్త్ లాంటి కామెడీ షోకి జడ్జిగా కూడా ఎంతో క్రేజ్ తెచ్చుకున్నారు. ఈ మధ్య కాలంలో ఎప్పుడో ఒక సినిమాలో కనిపిస్తున్న ఆయన తన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన జనసేన పార్టీకి ఫుల్ టైం వర్క్ చేస్తున్నారు. రీసెంట్గా నాగబాబు గారు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. ఆయనకి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ మరియు మెగా అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు కూడా నాగబాబు గారికి బెస్ట్ విషెస్ని తెలియజేస్తున్నారు. అయితే తన తమ్ముడు ఎమ్మెల్సీగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా మెగా కపుల్ చిరంజీవి గారు, ఆయన భార్య సురేఖ గారు నాగబాబు గారిని ఇంటికి పిలిచి ఆయనకి బెస్ట్ విషెస్ని తెలియజేసి ఒక స్పెషల్ పెన్ని గిఫ్ట్గా ఇచ్చారు. చిరంజీవి గారు ఇచ్చిన ఆ పెన్తోనే ఎమ్మెల్సీగా సంతకం చేశారు నాగబాబు గారు. ఆ ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు Megastar Chiranjeevi గారు. చిరంజీవి గారు షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది. ఆ పోస్ట్ చూసిన వారు నాగబాబు గారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.